నమస్తే, RTV news కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. 9492726238. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
కార్తీక పౌర్ణమిని పురస్కరించుకుని బంగారు తల్లి ఆలయ సన్నిధిలో భజనలు, అధిక సంఖ్యలో తరలివచ్చిన భక్తులు. అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండలం బలారం గ్రామ సమీపంలో కొలువయ్యున్న కోరికలు తీర్చే కల్పవల్లి ఆ ప్రాంత ఆరాధ్య దైవం ఆయన బంగారు తల్లి అమ్మవారి సన్నిధిలో శుక్రవారం రాత్రి కార్తీక మాస పౌర్ణమి సందర్భంగా భక్తులు ఆలయ పూజారి మొక్కే ధర్మరాజు ఆధ్వర్యంలో విశేష పూజలు నిర్వహించారు. అనంతరం సమీప గ్రామాలకు చెందిన అధిక సంఖ్యలో భక్తులు తరలివచ్చి భజనలు చేస్తూ అమ్మవారి భక్తి గీతాలు ఆలపించారు. ఈ సందర్భంగా ఆలయ పూజారి ధర్మరాజు మాట్లాడుతూ బంగారు తల్లి అమ్మవారికి నిత్యం పూజలు జరుగుతుంటాయని, అలాగే వివిధ ప్రాంతాలకు అనేక మంది భక్తులు తరలివచ్చి అమ్మవారిని దర్శించుకుంటారని తెలిపారు. కోర్కెలు తీర్చే కల్పవల్లిగా ఈ ప్రాంత ప్రజలకు ఆరాధ్య దైవంగా భావిస్తారని అన్నారు. సుమారుగా 500 మంది భక్తులు తరలివచ్చి అమ్మవారి సన్నిధిలో భక్తి గీతాలు ఆలాపన చేశారని అన్నారు.